మిత్రపక్షం టీడీపీకి బీజేపీ నాయకత్వం మరో ఆఫర్ ఇచ్చింది. ఎన్డీఏని బలోపేతంలో భాగంగా మిత్రపక్షాలకు ప్రాధాన్యత ఇస్తుంది. త్వరలో చాలా రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు రాబోతున్నాయి. అయితే బీజేపీ నాయకత్వం మిత్రపక్షాల విషయంలో గతం కంటే భిన్నంగా వ్యవహరిస్తుంది. త్వరలో బీహార్లో అసెంబ్లీ ఎన్నికలు, తరువాత తమిళనాడు, పశ్చిమ బెంగాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. అయితే ఈ క్రమంలోనే వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది బీజేపీ. అయితే టీడీపీకి కేంద్ర కేబినెట్లో రెండు మంత్రి పదవులు దక్కాయి. తాజాగా టీడీపీ సీనియర్ నేత అశోక్ గజపతిరాజును గోవా గవర్నర్గా నియమించారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది మధ్య కాలంలో ఎన్డీఏలో టీడీపీ భాగస్వామిగా ఉన్న సమయంలో గవర్నర్ పదవి పైన హామీ దక్కింది. అయితే అమలు కాలేదు. కానీ ఈసారిది తొలి ఏడాది పూర్తవుతూనే గవర్నర్ పదవి పైన నిర్ణయం తీసుకున్నారు. ఇదే సమయంలో టీడీపీకి ప్రాధాన్యత కల్పిస్తూ మరో గవర్నర్ పదవి పైన హామీ దక్కినట్లు ముఖ్య నేతల దగ్గర విషయం సమాచారం తెలుస్తుంది. అయితే టీడీపీకి మరో గవర్నర్ పదవి పైన టీడీపీ నుంచి చంద్రబాబు ఎవరికి అవకాశం కల్పిస్తారు అనేటటువంటి దానిపై చర్చ. ఇప్పుడు అశోక్ గజపతిరాజు గారికి ఖరారు వేళ అనేక సమీకరణాలు కలిసి వచ్చాయి. పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఉన్న నేత కావడంతో పాటుగా వివాదరహితుడు. ఆయన వర్గానికి చెందిన వారికి ప్రస్తుత కేబినెట్లో అవకాశం దక్కలేదు. కాబట్టి ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందినటువంటి నేతగా అశోక్ గజపతిరాజు గారికి గవర్నర్గా బాధ్యతలు చేపట్టారు. అయితే ఇక బీసీ, ఎస్సీ వర్గాల నుంచి రెండో గవర్నర్ పదవి పైన చర్చ జరుగుతున్నట్లు తెలుస్తుంది. ఇప్పుడు సీనియర్ నేత యనమల సైతము ఈ రేసులో ప్రముఖంగా ఉన్నారు. ఆయనకు రాజ్యసభ అవకాశం కల్పిస్తారని అంచనా వేస్తున్నారు. దీంతో రెండో గవర్నర్ పదవి రాయలసీమకు చెందినటువంటి బీటీ బీసీ నేతకు వస్తుందనేటటువంటి అవకాశం దక్కుతుందని అనుకుంటున్నారు. అయితే అందులో భాగంగా రాయలసీమ నుంచి చంద్రబాబుతో కలిసి కాంగ్రెస్లో పనిచేసి ఆ తరువాత టీడీపీలో అనేక కీలక పదవులు నిర్వహించినటువంటి కేఈ కృష్ణమూర్తి పేరు తెర మీదకు వస్తున్నట్లు సమాచారం. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎమ్మెల్యే సీటు ఇచ్చారు ఆయనకి. పత్తికొండ నుంచి గెలుపొందారు. ఆ తరువాత కేఈ కృష్ణమూర్తి రాజకీయంగా క్రియాశీలకంగా లేరు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో డిప్యూటీ సీఎం హోదాలో ఆయన పనిచేశారు. ఈసారి గవర్నర్ పదవి బీసీ వర్గానికి ఇవ్వాలని చంద్రబాబు ఆలోచనగా చెబుతున్నారు. ఇక జాతీయ స్థాయిలో కీలక నియామకాల్లోనూ టీడీపీకి చెందిన ఏపీ, తెలంగాణ నేతలకు అవకాశం దక్కనుంది. ఈ మేరకు టీడీపీ నుంచి జాబితా కోరినట్లు తెలుస్తోంది. మరి కేంద్ర మంత్రివర్గ విస్తరణపైన చర్చ జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో కేంద్రంలో మరో మంత్రి పదవి, గవర్నర్ హోదా ఎవరికి దక్కుతుంది అనేటటువంటిది ఇప్పుడు ఏపీలోని కూటమిలో కూటమి పార్టీలో ఆసక్తికరంగా మారుతున్నటువంటిది, చర్చకు దారితీస్తున్నటువంటిది. ఏం జరుగుతుందో చూద్దాం. నమస్తే.